కోడిగుడ్డుని ఇష్టపడేవారు ఎంత మంది ఉన్నారో కామెంట్ చేయండి అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు కోడిగుడ్డుని ఇష్టపడిన వారు ఎవరైనా ఉంటారా అని అంటారేమో అవును అంతే కదండి మరి కోడిగుడ్డుతో ఇన్ని రకాలుగా చేస్తుంటే ఇష్టపడిన వారు ఎవరుంటారు చెప్పండి అందుకోసం అని ఈ వీడియోలో నేను కోడిగుడ్డుతో వెరైటీ వంటకాన్ని తీసుకొచ్చిన మీకోసం అయితే దీన్ని చూడడానికి అయితే చికెన్ ఫ్రై తీరు చాలా బాగా కనబడుతుంది చాలా టేస్టీగా ఉంటుంది ఒకసారి వీడియో చూసి మీరు ఇంకా ఈ విధంగా తయారు చేసుకుని తినండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది ముందుగా ఒక గిన్నెలోకి ఉప్పు కారం కొంచెం నీళ్లు వేసుకొని ఉప్పు కారం బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక నాలుగు కోడిగుడ్లను తీసుకొని పగలగొట్టి అదే గిన్నెలో వేసి ఉప్పు కారం కలిసేంత వరకు బాగా కలిపిన తర్వాత దీన్ని మనము ఆవిరికి ఉడికించుకోవాలి విధంగా దంచులో నీళ్లు వేసి ఒక ప్లేట్ గానీ పెట్టి దాంట్లో గిన్నెని ఉంచుకొని పైను మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి దీంట్లో నూనె ఏ మాత్రం వేయకుండా ఇలాగే ఉడికించాలి ఉడికి గట్టిగా జున్ను లాగా అవుతుంది బాగా లేదా అని ఇలాగా ఒక చూసుకుంటే చెంచా క్లీన్ గా వస్తే బాగా ఉడికినట్టు దీన్ని దించి కొంచెం సేపు చల్లర పెట్టుకుందాము చల్లారిన తర్వాత దీని సైడ్ కట్ చేసుకుంటే ఈజీగా ఊడి వస్తుంది ఇప్పుడు కింద ప్లేట్ పెట్టుకుని ప్లేట్ లోకి వేసుకుందాము ఈ విధంగా మనము ప్లేట్ లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని అడ్డము నిలువు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుందాము ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కడాయి కొయ్య పెట్టుకుని నూనె వేసుకుందాము నూనె కొంచెం ఎక్కువగానే వేసుకోండి ఎక్కువ పడుతుంది ఎంత బాగా జున్నులాగా ఉడికిందో చూడండి చూడడానికి అయితే దీనికి నూనె అంత బాగా వేడిగా అవసరం లేదు కొంచెం వేడిగా అయితే సరిపోతుంది నూనె కొంచెం వేడిగా అయిన తర్వాత ముక్కలన్నీ నూనెలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి అలా వేగినట్టుగా మనకు ఎలా తెలుస్తుంది అంటే చూడడానికి ముక్కలు ఈ విధంగా బాగా పొంగుతాయి పొంగి గోల్డెన్ కలర్ లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం అల్లమెల్లిపాయ వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకుందాము అల్లంల్లిపాయ కొంచెం వేగిన తర్వాత కారం వేసుకుందాము కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఎక్కువగానే వేసుకోండి అంత ఉప్పు వేసుకుని కొంచెం అంతా పసుపు వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి దీనికి కావాలంటే ఇంకా గరం మసాలా ధనియాల పొడి ఇంకా వేసుకోవచ్చు నేను వేయలేదు మీరు కావాలంటే వేసుకోండి పెట్టుకున్న నిమ్మరసాన్ని వేసి ఒకసారి బాగా కలిపి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది ఎంతో టేస్టీగా ఉంటుంది ఈజీగా తయారైపోతుంది చూడడానికి చికెన్ ముక్కలు కనబడుతున్నాయి కదా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ పేరు ఏకే పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా రావాలంటే గంట ని ఫస్ట్ చేయండి ఈ వీడియోపై